హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏం వీడియో పెడుతున్నా ఏంటా అని అనుకుంటున్నారా? ఇదైతే క్యాటరింగ్ వాళ్ళు చేసే మనకి ఫంక్షన్లో భోజనాల్లో చేస్తారు కదా, చాలా యమ్మీ అయినా టేస్టీ అయినా, ఇది లేకుండా మనకి ఫంక్షన్లో అయితే పూర్తవదండి. అది ఎంత టేస్టీ అయిన రెసిపీ వాళ్ళు ఎలా చేశారు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇలా పెట్టి కనుక చేస్తే అది ఇంకా ఇంకా టేస్టీగా వస్తుందంట. ఇలా పేపర్ ప్లేట్స్ వేసేసి ఇలా పెడితే కనుక అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని, గిన్నె వేడైన తర్వాత దీంట్లోకి మనమైతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఇందాక మనం ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, అది వేడైన తర్వాత దాంట్లో ఫస్ట్ కొంచెం ముందుగా పుదీనా వేసుకోవాలి. ఆ తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. మసాలా దినుసులు అన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టేసేసుకుని ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పటికి మీకు అర్థమైందా ఇదేంటి అనేది? మనకి భోజనాల్లో ఫంక్షన్లో వాళ్ళు పెట్టేది ఏంటి, బిర్యానీ. బిర్యానీ ఆ రెసిపీ అయితే నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే వాళ్ళు ఎలా చేస్తారు అనేది వాళ్ళు చేస్తున్నది నేనైతే మీకు ఇది చూపిస్తున్నానండి ఈ వీడియోలో. మనం ఇంట్లో చేసుకుంటే ఒకలా టేస్ట్ ఉంటుంది, వాళ్ళు చేసేది మనకి పక్కన నిలబడితేనే స్మెల్ చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, అది ఎలా చేయాలి అనేది మీరు అయితే ఈ వీడియోలో చూసేయండి. ఇలా మనకి ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, ఇవైతే ఫ్రై అయ్యేంత వరకు వీటినైతే మనము ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా మనం ఇంట్లో చేసుకుంటే ఒకలా ఉంటుంది, వాళ్ళు భోజనాల్లో పెట్టేదైతే ఒకలా ఉంటుంది కదా. వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనం ఇలా చూసుకొని ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. అలానే మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది సపరేట్ ఒకటేసారి మిక్సీ వేసేసుకుని వేసుకుంటాం కదా, వాళ్ళైతే అల్లం సపరేట్గా అలానే చిన్నులపాయలను సపరేట్గా గ్రైండ్ చేసి పెట్టుకుని అదైతే వేస్తారంటండి. సేమ్ వాళ్ళు చూపించినట్టు చేసుకోండి, టేస్ట్ కూడా మనకి ఇంట్లో అలానే వస్తుంది. మనం ఇంట్లోనేమో ఒకలా చేసుకుంటాము, వాళ్ళేమో ఇలా కొంచెం డిఫరెంట్గా చేస్తారు. వాళ్ళు చేసేది అందరికీ బాగా నచ్చుతుంది కదా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే వాళ్ళు చేసినట్టుగానే మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. అల్లం చిన్నులపాయ మనం పేస్ట్ వేసాం కదా, అది కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అది కొంచెం ఫ్రై అవనిచ్చేదాకా దీన్ని అయితే ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్లో మనకి అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది మనకి దాంట్లో కుక్ అవుతూ ఉంటుంది. ఇలా ఒక 2 to 3 glasses water పోసుకుని ఆ వాటర్ అన్నీ దగ్గర పడేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ దీన్నైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలంటండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే కనుక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అనేది గిన్నెకు అంటుకుంటుంది కదా. దానికోసం ఇలా కలుపుకుంటూ మనము అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీకి మనకు సరిపడా వాటర్ అనేది మనమైతే దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ మనం డైరెక్ట్గానే కదా వండుకునేది, అందుకని చెప్పి వాటర్ అనేది ఒక కొలతలతో వాళ్ళు కాకుండా వాళ్ళకి ఎప్పుడు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళైతే వాటర్ అనేది పోసేసుకుంటూ ఉంటారు. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా వాళ్ళైతే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు అంటే మనము చేసే లోపల వాళ్ళదైతే అయిపోతుంది కూడా. తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా, అలానే బిర్యానీ మసాలా, ఇవన్నీ వేసేసి ఒకదాని తర్వాత ఒకటి అన్నీ దీంట్లో అయితే వేసుకోవాలండి. చూసారు కదా వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే, వాళ్ళు చేసేటప్పుడు నేను అక్కడే ఉన్నానండి, చాలా ఫాస్ట్గా చేసేస్తున్నారు వాళ్ళు. తర్వాత దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసుకుని వాటర్ అనేవి బాయిల్ అవ్వాలి కదా. వాటరు మనం వేసుకున్న స్పైసెస్ అనేవి ఇవన్నీ బాయిల్ అయ్యేంత వరకు ఇలా బాయిల్ అవ్వనిచ్చి ఒక పొంగు వచ్చిన తర్వాత చూసారు కదా ఇందాక ముందుగానే బియ్యం అనేది నానపెట్టుకుని ఉంచుకున్నారు. ఆ నానపెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇప్పుడు దీంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని దీన్ని అయితే మనం కలుపుకుని మొత్తం మనము వేసుకున్న స్పైసెస్ అనేవి బియ్యానికి రైస్కి పట్టాలి కదా, అందుకని చెప్పి దీన్ని ఇంకొకసారి బాగా కలిపేసేసేసుకోవాలి. ఇది ఇలా కలుపుకుని అది కొంచెం వేడయ్యి మనకి అన్నం అనేది ఉడుకుతుంది కదా, అలా ఉడికేంత వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఈ బిర్యానీ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం కూడా ఇలానే చేసుకుంటాం, కాకపోతే వాళ్ళు చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు చేసేది ఒకలా ఉంటుంది, మనం చేసేది ఒక ఇంట్లో చేసుకునేది అయితే ఇంకోలా ఉంటుంది కదా. సేమ్ చూడండి ఇప్పుడు మనకి వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. వాళ్ళు చేసినట్టుగా మీరు కూడా ఇంట్లో చేసుకోండి, టేస్ట్ అనేది అలానే వస్తుంది. నేను కూడా తర్వాత అలానే చేశానండి, టేస్ట్ అనేది బాగా వచ్చింది. వాళ్ళు చేసినట్టుగానే అల్లం సపరేట్గా, చిన్నులపాయ సపరేట్గా అలా చేసేసి నేను కూడా అలా సపరేట్గా చేసి పెట్టుకుని చేశాను. టేస్ట్ అనేది బాగా వచ్చేసేసింది. ఇలా మూత పెట్టుకుని మళ్ళీ మనకి వాటర్ అనేవి ఇలా బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇలా చూసారు కదా రైస్ అనేది ఉడకటం అయితే స్టార్ట్ అయింది. మధ్యలో ఇంకొకసారి కలిపేసేసుకోవాలి. మనకి వాటరు బియ్యము అనేది ఉడికిపోతున్నాయి కదా, ఇలా మనకి రైస్ అంతా ఉడికిపోయి పైకి ఇలా ఇంకా కొంచెం మనకైతే కుక్ అవ్వాలండి. ఇలా వచ్చేంత వరకు మనము కుక్ చేసుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయినా యమ్మీ అయినా ఫంక్షన్లో భోజనాల్లో మనకి పెట్టే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా వాళ్ళు ఎంత సింపుల్గా చేసేస్తున్నారంటే, మనమేమో చేయడానికి చాలా కష్టపడతాం కానీ వాళ్ళైతే ఈజీగా చేసేస్తారు. ఇలా మనకి రైస్లో వాటర్ ఇంకా కొంచెం ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా మనం దమ్ ప్రాసెస్ పెడతాం కదా, వాళ్ళు అలానే ఇలా పేపర్ ప్లేట్స్ పెట్టేసేసేసి దానిపైన ఒక గిన్నె పెట్టి దాన్ని ఒక 10 మినిట్స్ మనము సిమ్లో పెట్టుకుని మనం కనుక కుక్ చేసుకుంటే ఇంకా బాగా ఉడుకుతుందంట. మనం మూత పెట్టుకుని చేసుకుంటాం కదా దమ్ ప్రాసెస్ అనేది, అలాగే వాళ్ళు కూడా ఇలా పేపర్ ప్లేట్స్ పెడతారంట. పేపర్ ప్లేట్స్ పెట్టడం వల్ల ఇంకా బిర్యానీ ఫ్లేవర్ అనేది బయటకు పోకుండా చాలా బాగా కుక్ అవుతుందంట. అందుకని చెప్పి వాళ్ళైతే ఇలా చేశారు. చాలా బాగుంది, యమ్మీగా టేస్టీగా మనకి ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. పైనుంచి ఇలా మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, భోజనాల్లో ఫంక్షన్లో పెట్టే బిర్యానీ అయితే వాళ్ళు ఇలా అయితే ప్రిపేర్ చేస్తారు. నేనైతే మీకు వాళ్ళు చేసింది సేమ్ యాజ్ టీజ్గా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో పెట్టేసేసుకుని మనం సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి గోంగూర చట్నీ, రైతా, అలానే పన్నీర్ కర్రీ కానీ లేదంటే నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి
ఇంట్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే దీని కాంబినేషన్లో కర్రీ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అది కూడా ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం.
పెట్టాను కదా, అలానే వాళ్ళు ప్రాన్స్తో కూడా చేశారండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే 5 kgs ప్రాన్స్తో వాళ్ళైతే ఈ రెసిపీ అయితే చేశారండి. ఇలా కనుక మనం కనుక చేసుకుంటే ఇది ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో చూసి ట్రై చేయండి. దానికి లేట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్రాన్స్ని తీసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత దీంట్లోకి మనము ఫస్ట్ మనం ఇంట్లో అయితే కనుక ముందు వాటర్ని బాయిల్ చేసుకుని దాంట్లో ప్రాన్స్ వేసుకుంటాం కదా, ఎందుకంటే ప్రాన్స్ అనేది స్మెల్ వస్తుంది అని. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బాండీలో వీళ్ళు ముందుగానే ప్రాన్స్ వేసేసి దాంట్లోనే సాల్ట్ కొంచెం పసుపు వేసి దీన్నైతే ప్రాన్స్ని కుక్ చేస్తున్నారండి. ప్రాన్స్ని కుక్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలంట. ఇలా కనుక మనం చేస్తే కనుక ప్రాన్స్ స్మెల్ అనేది తెలీదు. ప్రాన్స్ అంటే దాని స్మెల్ వస్తుంది అని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా. ఒకసారి వీళ్ళు చేసినట్టు మీరు కూడా ఇంట్లో చేయండి. చాలా బాగుంది. టేస్ట్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. స్మెల్ అనేది అసలు ఎక్కడా లేదండి. మేము తిన్నాం కదా, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో చేసుకునేటప్పుడు మనకి కొంచెం ప్రాన్స్ అనేవి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఇలా ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే మీకు ప్రాన్స్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూసారు కదా, ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా మనం ఇలా కుక్ చేసుకుంటుంటే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మనమైతే ఈ ప్రాన్స్ని కుక్ అవనివ్వాలి. ఇలా మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా మనం ప్రాన్స్ని తీసేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకబెట్టారంటే కనుక ప్రాన్స్ అనేవి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతాయి కదా. ఇలా వాటర్ అన్నీ వచ్చేసి బాయిల్ అయ్యి కుక్ అయ్యి మనకి వస్తాయి కదా, అప్పటి వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో ఈ ప్రాన్స్ని వేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంటే సరిపోతుంది. ఇలా కనుక మీరు చేసుకున్నారు అంటే కనుక ప్రాన్స్ ఫ్రైకి మీరు చాలా ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఇలా అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనము ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటామండి. చూసారు కదా, వాళ్ళు ముందుగానే ఉల్లిపాయల్ని ఇలా పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని ఉంచారు. తర్వాత ఇంకొక బాండీ పెట్టుకొని దీంట్లోకి కొంచెం, ఇది 5 kgs prawns అని చెప్పాను కదా నేను, అందుకని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ తీసుకుని ఈ ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఈ ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వేడైన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టారు కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలని అయితే మనము ఈ ఆయిల్లో వేసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగేంత వరకు దీన్ని అయితే మనము ఇలా ఫ్రై అవనిద్దాము. ఇలా కనుక మీరు చేసుకుంటే చెప్పాను కదా, మీరు 1 వీక్ వరకు మీకు మనకి ప్రాన్స్ అనేవి ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. స్మెల్ అనేది కూడా ఏమీ రావండి, అంత బాగున్నాయి. అదే క్యాటరింగ్ వాళ్ళు చేసి చూపించినట్టు మనం చేసుకుంటే కనుక చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి. చూసారు కనుక మనకి ఉల్లిపాయలు అలానే పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇదైతే ఫ్రై అవుతున్నాయి కదా. ఇది ఇంకా కొంచెం 2 to 3 minutes పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ప్రాన్స్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ప్రాన్స్ని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ప్రాన్స్ అలానే ఉల్లిపాయలు ఇవి కూడా కొంచెం వేగాలి కదా. మనకి ప్రాన్స్ అనేవి ఆయిల్లో వేసేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది కదా, అందుకని చెప్పి ఇది కొంచెం కుక్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మీరు మనము ప్రాన్స్ని అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు కూడా మనం ఆనియన్లో ఫ్రై చేస్తున్నాం కదా, ఆనియన్కి దాంట్లో ఉన్న వాటర్ కొంచెం ప్రాన్స్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఒక 5 to 6 minutes పడుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి prawns fry చేసుకోవటం. ఆల్రెడీ మనం ముందుగానే ఒక బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, తొందరగానే అయిపోతుంది. ఆయిల్ మరీ ఎక్కువగా ఉంది అనుకుంటారేమో, లేదు మనకి లాస్ట్కి మనం కుక్ అయ్యేటప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. ఇది 5 kgsతో చేస్తున్నారు కాబట్టి ఆయిల్ అనేది ఇప్పుడు ఫస్ట్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు బయటకు కనపడుతూ ఉంది. ఇలా మనకి ప్రాన్స్ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఇలా కుక్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఎక్కువ టైం కూడా ఏం పట్టదని. ఇప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకుని దాన్ని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 2 to 3 minutes మనమైతే ప్రాన్స్ని అయితే మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్నవి అల్లం పేస్టు అలానే చిన్నులపాయ పేస్ట్ అనేది ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా. వీళ్ళు సపరేట్ సపరేట్గా చెప్పాను కదా నేను నిన్నే మీకు, అల్లము అనను చిన్నులపాయలు సపరేట్ సపరేట్గా పెట్టుకుని వేసుకుంటారు అని. అల్లం చిన్నులపాయ కలిపి గ్రైండ్ చేసుకోరంట. అల్లం పేస్టు సపరేటు అలానే చిన్నులపాయ పేస్ట్ సపరేట్గా పెట్టేసేసుకుని టేస్ట్కి తగ్గట్టు వేసుకుని పసుపు కూడా వేసుకుని పసుపు కూడా వేసుకుని ఇంకొకసారి దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలానే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ, ఇది లేదంటే కనుక అంటుకుంటూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మీరు కలుపుకుంటూ ప్రాన్స్ అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే వేసుకోవాలి. ముందుగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలండి. అది కొంచెం క్లిప్ అనేది నాది మిస్ అయింది. ముందుగా మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. కారం అనేది పచ్చి కారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కూడా పచ్చికారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టేస్ట్కి తగ్గట్టు పచ్చికారం కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని కారం అనేది మనం ప్రాన్స్ అంతటికి పట్టాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇందాక చూసినప్పుడు ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా దీంట్లోకి సాల్ట్ ఇంకొకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు మనము కారం ఇప్పుడే వేసాం కదా, ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా, అందుకని చెప్పి కొంచెం సేపు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే వీళ్ళు కొబ్బరి పొడి కూడా వేస్తారంటండి. కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి దీంట్లో. అలానే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా. అలానే చెప్పాను కదా కొబ్బరి కూడా ఎండు కొబ్బరిని వీళ్ళు పౌడర్ లాగా చేసుకుని వేస్తున్నారు. అది వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందంట. నేను కూడా ఎప్పుడు వేయలేదు prawns fry అనేది. మామూలుగా ఆనియన్ ఇవంతా ప్రాన్స్ వేసి ఫ్రై చేశాను. అలా కాకుండా ఇలా కొబ్బరి కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందంట. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా 2 to 3 minutes మనం దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా prawns fry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా, ఎంతో టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా వీళ్ళు చేసింది ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. వీళ్ళైతే కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేశారు, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంది. ఇది నేను ఎక్కువ చేస్తూ ఉంటానండి, కాకపోతే నాకు ఇంట్లో చేసిన దానికన్నా కూడా వీళ్ళు చేసింది చాలా బాగుంది. అలానే ప్రాన్స్ స్మెల్ అనేది కూడా ఎక్కడ రాలేదు, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అన్నీ సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా prawns fry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇందాకైతే ఆయిల్ అయితే అంత యాడ్ చేసాం కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో మనం కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని కరెక్ట్గా మనకు ఆయిల్ అనేది ఎక్కువ కూడా ఎక్కడా ఉండదు. ఎమ్మీ అయినా టేస్టీ అయినా prawns fry అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ప్రాన్స్ ఫ్రైని ఇలా చేసుకుని మీరు బిర్యానీలో కానీ, లేదంటే కనుక గారెల్లో కానీ, లేదంటే విడిగా అయినా కూడా తినేయచ్చండి. అంత బాగుంది, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంది. ఒకసారి అయితే ఈ వీడియోని మిస్ కాకుండా మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.